హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఈరోజు వీడియో మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేశాను. లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా పప్పు, cabbage curry, very simple menu. ఎందుకంటే ఈ ఎండల్లో అది చేయడం చాలా కష్టం అని అనిపిస్తుంది, అంత వేడిగా ఉంటుంది. మధ్యాహ్నం కిచెన్లోకి రావాలి అని అంటేనే చాలా కష్టంగా ఉంది కదా, సో అందుకనే సింపుల్గా చేస్తున్నాను. ఈరోజు vlog ఇక్కడ నుండి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, and video నచ్చినట్టయితే ప్లీజ్ do like. వేదిక్ది summer camp అయిపోయింది, హాలిడేస్ అనమాట. ప్రజెంట్ కంటిన్యూస్గా టీవీ ముందే కూర్చుంటున్నాడు. ఇలా కంటిన్యూస్గా టీవీ ముందు కూర్చునే పిల్లలు అంటే ఆఫ్ చేయమంటే వెంటనే క్రాంక్ అయిపోతారు, ఏడుస్తారు, ఆఫ్ చేయని అంటారు. ఇలాంటి పిల్లల దగ్గర ఏం చేయాలో నా దగ్గర ఒక చిన్న టిప్ ఉంది, అది చూపిస్తాను రండి. చెప్పు, ఏం చేస్తున్నావు?
నేను కూర్చుంటాను.
కూర్చొని ఏం చేస్తున్నావు?
టీవీ.
టీవీలో ఏం చూస్తున్నావు?
మూవీ.
ఏ మూవీ?
మాటే మూవీ.
మ్యాంటనే మూవీ చూస్తున్నాను. ఎప్పుడు నుండి చూస్తున్నావు?
ఇప్పుడు
ఇప్పుడు కాదు, చాలాసేపు అయింది నువ్వు చూస్తున్నా. సరే, టీవీ ఆఫ్ చేసేయి.
ఎందుకు?
ఏ
పోస్ట్ నుంచి.
టీవీ ఆఫ్ చెయ్యు. ఏమొస్తాయి?
మాత్రమే.
సరే, టీవీ ఆఫ్ చెయ్యి. బిఫోర్ ఆఫ్టర్ ఎక్సర్సైజ్ చేద్దాం.
ప్లీజ్, ఇది చూడము.
చూద్దాము.
అందరు ఇప్పుడు మాత్రమే వస్తాయి.
సరే,
అవును, టీవీ హీట్ అయిపోయింది.
అయితే అంతే, నువ్వు మోర్ మోర్ టీవీ చూస్తున్నావు, అందుకే ఆఫ్ అయిపోయింది. అలా చూస్తావేంటి? నిజం,
ప్లీజ్.
నేనేం చేశానమ్మా?
ఆడుకుంటే కూర్చుంటే తగ్గిపోతున్నా.
కొంచెంసేపు ఆడుకున్నావు అనుకో, ఇలా కూల్ అవుతుంది, అప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు.
అప్పుడు హీట్ చేశాయి అంకుల్.
నువ్వే హీట్ చేసావు, మోర్ మోర్ టీవీ చూస్తున్నావు, అందుకే హీట్ అయిపోయింది. సరే, మనం చూడు, వేదిక్కి డ్రెస్సెస్ సరిపో అవన్నీ తీసి పక్కన పెడదామా? వేదిక్కి కొన్ని షార్ట్స్ లూజ్ అయిపోయాయి కదా, అవి తీసి పక్కన పెడదామా? ఎందుకంటే డ్రెస్సెస్ అనేవి టైట్ అవుతాయి పెద్ద అవుతున్న కొద్దీ, మా వాడికి లూజ్ అవుతున్నాయి అనమాట. సో అవన్నీ తీసేద్దామా?
తీసి ఎక్కపోతాయి.
ఫస్ట్ అవన్నీ సెపరేట్ చేసి వేరే బ్యాగ్లో పెడదాం, ఓకేనా?
లాండ్రీ బ్యాగ్ లోనా?
ఏదో ఒక బ్యాగ్లో పెడదాం.
లాండ్రీ బ్యాగ్ లో.
లాండ్రీ బ్యాగ్లో వాష్ చేయాల్సిన బట్టలు వేయాలి. ఇక్కడ వేదిక్ డైలీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి. సో ఇందులో నుండి ఏవైతే సరిపోవడం లేదో అవన్నీ తీసి క్లియర్ చేయాలి ఇప్పుడు. ఓకే
ఓకే.
We can take one by one.
Yes, we'll take one by one. టీవీని ఆపరేట్ చేయడానికి ఒక యాప్ చూపించాను కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. TV remote అనే ఒక యాప్ ఉంటుంది. స్మార్ట్ టీవీస్ని మనం మొబైల్లో ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని కంట్రోల్ చేయొచ్చు. టీవీ ఆఫ్ చేయు, ఆఫ్ చేస్తావా లేదా ఇలా సీరియస్గా చెప్పే కన్నా నేనైతే ఎస్ కామ్గా మొబైల్ ఓపెన్ చేసి టీవీ ఆఫ్ చేస్తాను. ఏమైంది అని అంటే టీవీ హీట్ అయిపోయింది, అందుకే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది అని చెప్తాను అనమాట. ఆఫ్ చేసిన వెంటనే కూడా వాటిని డైవర్ట్ చేయడం కోసం చదువుకోమని చెప్పను, వేరే యాక్టివిటీ ఏదైనా ఆడుకోమని, లేదా ఇప్పుడు ఇలా చేస్తున్నాను కదా ఇంట్లో ఏదైనా పని ఉంది అని అంటే అందులో ఇన్వాల్వ్ చేస్తాను. ఆ తర్వాత నెమ్మదిగా సరే ఈ యాక్టివిటీ చేద్దాము అని చెప్పి చదువుకోవడానికి అప్పుడు కూర్చోపెడతాను. వేదిక విషయంలో అయితే ఇలానే వర్కౌట్ అవుతుంది. మీరైతే ఎలా చేస్తారు?
ఇవన్నీ సరిపోను, ఇవన్నీ పెట్టే. అవన్నీ అది కూడా సరిపో పెట్టే.
ఇది కూడా కొత్త తీసుకున్నామా?
ఉన్నాయి, అవి ఫస్ట్ వాడతాను. ఇది ఇలారా పొట్ట, ఇలారా సరిపోతుందేమోరా ఇది. ఇది ఒకసారి వేసుకొని చూద్దాం. ఓకే, ఇది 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 బ్యాగ్లో పెట్టి,
ఇది కూడా సరిపోతా?
ఇది కూడా, ఈ రెండు కూడా బ్యాగ్లో పెట్టి, ఇవన్నీ బ్యాగ్లో పెట్టి సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు, చూసి పెట్టు. స్టార్ ఫిష్ డ్రాయర్ కూడా సరిపోదు. ఈ ఈ మూడు చెక్ చేద్దాం ఒకసారి. సరిగ్గా పెట్టు బ్యాగ్లో. ఇవన్నీ ఒకసారి చెక్ చేద్దాం సరిపోతాయి లేదు. ఆ రూమ్లో నీ బట్టలు ఉన్నాయి కదా, ఆ రూమ్లో ఉన్నాయి కదమ్మా, అవి తెచ్చే.
So many,
one by one తీసుకురా.
Thank you.
ఇది ఇవి ఇవి తెట్టి పెట్టి
ఇది అది టెడ్డీ పెడతా ఇంకా సరే.
ఇది ఇది డాగ్ ఇది
ఉన్న కర్చీఫ్లు తక్కువ అంటే అందులో ఒకటేమో టెడ్డీ బేర్కి, ఒకటేమో డాల్, ఇటు డాల్కి.
నిలబడలేకపోతే నిలబడు. కర్చీఫ్ పెట్టు, సైడ్కి ఫ్రంట్కి పెట్టుకో కర్చీఫ్. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ ముందుకు ఫ్రంట్కి. ఇదిగో ఇవన్నీ ఇంట్లో వేసుకునే షర్ట్స్. బ్రీఫ్ కూడా కర్చీఫ్ పక్కన పెట్టుకో, పక్కన పక్కనే. ఎస్, నెక్స్ట్ ఈ బనీన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకో. ఇవి బనీన్స్, ఇవి ఇవి స్కూల్కి వెళ్ళినప్పుడు బనీన్ వేసుకుంటావు కదా.
This is also bunny.
అవును,
ఇది లూజ్ అవ్వలేదా?
లూజ్ అవ్వలేదు, అది కరెక్ట్గానే ఉంది.
ఇది ఎక్కడ పెట్టాలి?
బ్రీఫ్ పక్కన అది పెట్టు. సో బనీన్స్ అన్నీ అక్కడ. నెక్స్ట్
ఇందా, ఇది స్కూల్కి వేసుకోవాల్సినవి. ఓకే, నెక్స్ట్ ఈ షర్ట్స్ పెట్టే, ఇంట్లో వేసుకునే షర్ట్సే కదా ఇవి,
ఇవి సరిపోతున్నా.
అవి సరిపోతాయి. వాటి మీద పెట్టు. వెరీ గుడ్, స్లోగా.
వేదిక్ డైలీ వేసుకునేవన్నీ ఇలా అరేంజ్ చేశాము. నిజం చెప్పాలంటే వాడే అరేంజ్ చేసుకున్నాడు, చూశారు కదా. ఎందుకంటే స్కూల్కి రెడీ అయ్యే టైంలో మనం కిచెన్లో హడావిడిగా ఉంటాము. ఆ టైంలో ఏవి ఎక్కడ ఉన్నాయని వాళ్ళకి తెలిస్తే కొంచెం మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇంకా కొన్ని వాష్ చేసి ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి పెట్టాలి. స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి ప్రిపరేషన్స్ అనేవి ముందుగానే చేసుకుంటే ఆ టైంకి టెన్షన్ లేకుండా ఉంటుంది. సర్దుకోవడం అయిన తర్వాత కొంతసేపు ఆడుకున్నాడు. ఇప్పుడు స్నాక్ టైం అయింది. మార్నింగ్ శనగలు నానబెట్టాను, అవి ఇప్పుడు ఉడకబెట్టి ఇస్తాను. స్విమ్మింగ్ బయలుదేరుతున్నారు సార్, అందుకని అన్నీ అరేంజ్ చేసి అన్నీ సర్దుకుంటున్నావు కదా బ్యాగ్లో.
Yes.
Yes. Towel, extra short, specs, goggles ఇవన్నీ పెట్టావు కదా. సరే పెట్టు పెట్టు. అంతేనా?
ఓకే.
సరే. వద్దమ్మా, చూపు లేకుండా చెయ్యాలని చెప్తుంటే మళ్ళీ
లేకపోతే అలా పీల్చుకోగలను.
సరే కొంచెం కొంచెం తినాలి.
చదువు.
నో, ఇదంతా వేదిక.
మా అప్ప
అబ్బాకి ఇంకా ఉన్నాయి. అంకుల్ ఏం చెప్పారు?
తిన్నాయో.
చాలు వేది. ఇవి నేను ఈ మధ్య అలవాటు చేస్తున్నాను, అందుకే నేను తినిపిస్తాను. స్టార్టింగ్లోనే ఇచ్చి తిను అని అంటే తినడు. సో ఫస్ట్ నేను తినిపించి అలా అలవాటు చేయాలి. అలవాటు చేసిన తర్వాత వాడంతటి వాడే తింటాడనమాట. అందుకు స్టార్టింగ్లో నేనే తినిపిస్తాను. అంటే కొత్తగా ఏదైనా ఇచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ నేను తినిపించి తర్వాత వాడిని తినమని చెప్తే తింటాడు. వేదిక్ స్విమ్మింగ్కి వెళ్ళిపోయాడు. లిక్షిత్ లేచాడు. లిక్షిత్కి ఫీడ్ చేసి మళ్ళీ పడుకోబెట్టాను. కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే చేస్తున్నాను. ఎవరు ఇంట్లో లేనప్పుడు కామ్గా ఉన్నప్పుడు ఎడిటింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు అనుకోండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది ఏమీ లేకుండా క్లియర్గా ఉంటుందని. ఎడిటింగ్ వర్క్ అంతా నేను మొబైల్లోనే చేస్తాను. సో వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంటే నాకు చాలా బూస్టింగ్ ఇస్తాయి ఫర్దర్ వీడియోస్ చేయడం కోసం, మోటివేషన్గా కూడా అనిపిస్తుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఈరోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.